ఇవాళ మన ఇద్దరం సరదాగా ఒక గేమ్ ఆడదాం. ఇక్కడ కొన్ని బాల్స్ ఉన్నాయి, బాల్స్ రెండు స్టార్స్ ఉన్నాయి. ఈ స్టార్స్కి ఇక్కడ కలర్ ఉంచండి చూడండి. ఈ కలర్కి ఇవతల చేతులు పెట్టకూడదు, ఇవ ఇటు సైడే పట్టుకోవాలి, దీన్ని దాటి పట్టుకోకూడదు.
యువతలే
ఇక్కడ బాల్స్ ఇందులో వేసుకుని ఇక్కడికే పట్టుకొని దీంట్లో నుంచి ఇలా పట్టుకొని ఒక్కొక్క బాలు ఇలా పట్టుకొని దీంట్లో వేయాలి. ఇలా వేసుకుంటూ ఇందులోంచి ఇందులోకి ఇందులోంచి ఇందులోకి ఇట్లా వేసుకొని ఇందులో వేయాలి. ఒకవేళ మీకు ఇక్కడ వరకు వచ్చిన తర్వాత పడిపోయింది అనుకోండి, మళ్ళీ ఇందులో వేసుకొని ఆడండి. రెండు నిమిషాల టైము, ఎవరు ఎక్కువ వేస్తారో వాళ్ళు విన్నరు. ఫస్ట్ గేమ్ కాబట్టి నాది హండ్రెడ్,
నాది హండ్రెడ్.
గెలిచిన వాళ్ళకి ఆ అమౌంట్. ఇది మాత్రం దాటి పట్టుకోకూడదు. ఓకే, రెండు నిమిషాల టైం, మీరు ఎన్ని వేస్తారో చూద్దాం. స్టార్ట్. పాట ఏది?
పాట రాదు, టైమరే.
ఇటు వచ్చింది అయినా వేసాను.
కాకపోతే మీరు అది వేళ్ళు దానికి కలర్ దాటి పట్టుకోవాలి.
కలర్ తాటి పట్టుకోవట్లేదు, పోయింది. మళ్ళీ ఎక్కడి నుంచి వేయాలా?
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి
ఇది వంగిపోతుంది.
గట్టి ఒత్తకు, మెల్లగా పట్టుకో, మెల్లగా పట్టుకొని లేపు.
నిదానంగా జాగ్రత్తగా పట్టుకోండి.
ఆ ఆ బాల్ కాకుండా కొత్త బాల్ పెట్టుకొని చేయాలి.
ఎందుకు అది అక్కడే ఉంది కదా, దూరంగా పోతే ఇంకో బాల్ పెట్టుకుంటాం. టెన్షన్ పడకుండా నిదానంగా వేయండి.
అత్తున్నాయి అత్తున్నాయి మెల్లగా అచ్చెత్తున్నాయి అచ్చెత్తున్నాయి.
నువ్వు టైం కూడా చూసుకో.
ఇంకా వన్ మినిట్ ఉంది.
ఎందులో పోయింది?
లాస్ట్ సెకండ్. దాని వెనకది,
చెప్పండి. ఆహా, లాస్ట్దేనమ్మా, నేను వెనకదేనా?
దాని వెనకదే. ఇప్పుడు వేసేయి.
అంతే. ఇంకోటి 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 ఇంకో బాలు.
టైం అయిపోతుంది మెల్ల.
నేను వేస్తాను ఇంకో దీంట్లో దీంట్లో వేస్తాను కదా.
అయిపోయి అంపే అమ్మ అంపేరి. ఒకటే నిమిషం ఉంది.
అయిపోయింది, ఒక్క నిమిషం.
ఇంకొక నిమిషం ఉంది.
మెల్ల కంగారు పడకు, పైసలు నీయే.
ఏం కాదు.
అట్లనే అది
వేసేయండి. అరే అరే అరే,
ఎయ్యి ఇట్లా ఎగరే పైకి.
ఇంకోటి
ఇంకోటి ఇంకోటి వేయండి.
నువ్వెందుకు సేవ్ పెడుతున్నావు, నీది కాదు ఆట.
దీంట్లో నీళ్ళు తక్కువ ఉన్నాయి, వెలుగుపోయింది
నీళ్ళు తక్కువ ఉంటే ఏం కాదు, మీరు పట్టుకోవాల్సింది స్ట్రాస్తో.
అంతేనా?
మెల్ల లేపే, మెల్ల అనకాకు, అయిపోతుంది టైం.
అయ్యో, మూడన్నా ఎత్తనా లేదు.
అయిపోయింది. ఎయ్
కొంచెం దగ్గరికి చూపిరా గేమ్.
అంతే, ఎగిరే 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 ఎగిరే
అంటే నువ్వు ఎగరే మనకురా.
మెల్ల ఎగిరే.
ఇంకొక బాల్ ఛాన్స్ ఇస్తాను నానమ్మకి. రింగ్ లేకుండా ఈడెందుకు చేస్తాడు? అదే మంచి క్లిప్ తీసొచ్చిన వాటర్లన్నీ కింద ఉన్నాయంటే
ఆగు, వీడియో తీస్తున్నానా?
వాటర్ పొద్దున్న వచ్చినాయి. జరపకండి, దాంతో గట్టిగా పట్టుకోండి. టైం అయిపోయింది. ఫోర్ బాల్స్ వేసారు.
ఇంకొంచెం
స్కిప్ చేయి.
స్టార్ట్.
మీరు నాలుగు బాల్స్ వేసారు, ఇప్పుడు నేనేం వేస్తున్నా చూద్దాం. లక్ మీకుందో నాకుందో, ఈ డబ్బులు ఎవరికి వస్తాయో.
ఆగు, three two one start.
నీకే ఉంది. అయ్యే ఎత్తదంట, ఒక్క కలర్ లేదు.
T R S party,
చేతికి ఏదొస్తే అది వేస్తాడు.
ఏంటి
T R S party. నువ్వు చేయి దాటుతుంది నీది పింక్ కలర్.
ఇదిగోరా అమ్మా,
దాట్లా ఇంకా
ఓకే, నీ నెయిల్ పాలిషా? ఆడేంది వీడియోలా?
ఉండరా, ఆడుకుంటున్నాం కదా.
రోని బాల్ కింద పడ్డది పో.
బాల్ తీసుకురా.
పింక్ అయితేనే పడతాయి.
Last one minute,
మా నాన్నమ్మ గెలుతుందేమో రే.
last forty seconds.
అరే నాన్నమ్మ కన్నా తక్కువ ఎత్తున్నా నేను.
ఇంకెత్త
Draw అయితే టాస్ వేస్తాం మేము. చేతులు అంటద్దు చెప్తున్నా నార్మల్గా.
ఎక్కడంటిది?
ఇంకా తీసుకుంది.
Last twenty seconds.
Last eleven seconds. Nine eight seven six four three two one.
నానమ్మకి నానమ్మకి three minutes time ఇచ్చారా?
Time up.
అత్తయ్య త్రీ మినిట్స్ టైంలో ఫోర్ వేసారు, నేను టూ మినిట్స్ టైంలో ఫోర్ వేసాను. ఇద్దరికి ఈక్వల్ అయింది కాబట్టి మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్ టైం పెట్టుకొని అయితే గేమ్ స్టార్ట్ చేసాము.
ఇక్కడ ఆగిపోతుంది.
Three two one start.
Start.
మీకు మూడు నిమిషాలు టైం ఇచ్చా.
అయిపోయింది అయిపోయింది. Time up time up time up time up.
అమ్మా
నెత్తావు మరి, గెలుతావా నువ్వు?
ఏమా నీకు నీకు ఆశ ఉంటే గెలుస్తా.
గెలుతావా చెప్పు. నాకు ఆశ ఉంది మరి, గెలుతావా? సరే మరి టైం స్టార్ట్ చేస్తున్నా. త్రీ
ముందే పెట్టేసుకోండి నానమ్మ,
పెట్టాను పెట్టు. Three two one start.
అవతల పట్టుకోండి.
ఇది
ఏయ్ అంతే అంతే. ఏయ్ వేసేస్తుంది మా నానమ్మ.
ఉండరా కంగారు అట్టను
అయిపోయి అయిపోయింది అన్నీ. కంగారు పడకే, గెలుతావు నువ్వే. పడేస్తావు.
వేసేసిందిరా.
అయిపోయి
అయ్యో పోయా.
అయిపోయింది. టైం అయిపోయింది టైం అయిపోయింది టైం.
నేనే గెలిచా.
ఏ నువ్వే గెలిచావు.
ఆన్లో ఉందా?
నువ్వు ఓడిపోయినావే.
ఆన్లో ఉందా?
ఓడిపోని,
ఆఫ్ చేయడట్టు వెళ్తా. నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా.
నేనే గెలిచాను, నేనే గెలిచాను.
నువ్వు ఓడిపోయినావు.
మీరు కాదు, నేనే గెలిచా.
నువ్వే నువ్వే.
నాకే డబ్బులు. రేపు రెడీ అవ్వండి, రేపు ఇంకొక ఆట ఆడదాం.
అట్టగే మరి ఇంకోటి ఇంకోటి.
రెడీ చేసుకోండి, రేపు ఇంకొక ఆట ఆడదాం.
వీడేంటి మధ్యలో?
హాయ్, ఎలా హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది మీకు? స్టార్టా చెప్పవేరా, ఎలా అనిపించింది మా అత్త కోడల గేమ్? మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగా సరదాగా మీకోసం వేరే వేరే గేమ్స్ ఆడుతూ ఉంటాం. Thanks for watching. Bye చెప్పండి,
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మీరు చెప్పండి.
మీరు సస్ ఏంటిది
సబ్స్క్రైబ్ చేసుకోమని,
సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ నా
సబ్బు,
సబ్బు
ఛానల్ని తప్పకుండా
స్క్రైబు.
నా ఛానల్ని తప్పకుండా చూడండి.
చూడండి అని చెప్ప. మీది కాదు, నాది.
నాదే.
<laughs>
<laughs>